నిర్మల్ జిల్లా ముదోల్ మండలంలోని కారేగాం గ్రామంలో సోమవారం నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సులో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ గతంలో ధరణి వ్యవస్థతో రైతులు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారని తెలిపారు. ఇప్పుడు భూభారతి చట్టం వాటికి సరైన పరిష్కారం అందించనుందని వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు, అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, ఆర్డీఓ కోమల్ రెడ్డి, మండల ప్రత్యేక అధికారి రాథోడ్ సుదర్శన్, తహసీల్దార్ శ్రీకాంత్, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఆర్డీఓ భైంసా ఆఫీస్ పోయాము. నాది వేరే భూమి వేరే పర్సన్ పేరు మీద ఎక్కినే ఉన్నాయి, కబ్జాలు వేరే ఉన్నాము. అది కొంతమంది రైతు అక్కడ కూడా వచ్చి సేమ్ మన ఇందాక మాట్లాడిన సమస్య వచ్చి వాళ్ళు కూడా ప్రకటించారు. అర్థం ఏంటి? ఇది సమస్య అన్ని చోట్ల ఉంది కదా. భూమి ఉంటేనే ఒక హక్కు. ఇండియాలో భూమి అంటే ప్రాపర్టీ యాక్ట్ కింద ఉంది. ఇది మీకు ఒక రైట్ అండ్ ఇది ఒక యాసెట్. మీకు యాసెట్ ఎందుకు? భూమి ఉంటేనే మీరు వారసత్వంలో మీ నెక్స్ట్ జనరేషన్కి, మీ కొడుకుకి, మీ కూతురుకి, మీ కోడలికి ఇవ్వచ్చు. కొంతమంది రాంగ్గా ఏదో రాంగ్గా డీటెయిల్స్ ఇటు ఇటు మార్చుకోవడం అది కూడా జరిగింది. తర్వాత ఏమైంది, గత ప్రభుత్వం ధరణి యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఏం ఆలోచన? ఆలోచన ఏమంటే అన్ని పేపర్ మీద రాస్తే వేరే వాళ్ళు కూడా పేపర్ మీద పేరు చేంజ్ చేసుకోవచ్చు. మనం ఆన్లైన్ చేస్తేనే అది స్థాయికంగా ఎప్పుడైనా ఫ్యూచర్గా కూడా ఉంటుంది, మంచిది. కానీ ఏమైంది అంటే ఆ యాక్ట్లో చాలా లోపం వచ్చింది. ఎందుకు లోపం వచ్చింది అంటే బాగా ఘనంగా డిస్కషన్ చేయలేకపోయారు, ఏదో కారణం కావచ్చు. కానీ యాక్ట్లో చాలా లోపం వచ్చింది. లోపం ఎట్లా వచ్చింది? ఏదో సమస్య పరిష్కారం చేయాలి అంటే అన్ని అప్లికేషన్స్ కలెక్టర్ దగ్గర పోతుంది. అందరికీ ఐడియా ఉందా లేదా? కలెక్టర్ దగ్గర పోతుంది. కలెక్టర్ ఒకవేళ రిజెక్ట్ చేశారు అనుకోండి, మన తరపు నుంచి ఒకవేళ రిజెక్షన్ అయింది అనుకోండి, ఏదో కారణం తోటి కావచ్చు, సరిగా పేపర్ పెట్టలే, లేకపోతే గ్రామ పంచాయతీలో ఏదో వివాదం ఉంది, ఏదో కారణం. కానీ ఒకవేళ మనం రిజెక్ట్ చేశాము అంటే మళ్ళీ మీకు నెక్స్ట్ అవకాశం రెవెన్యూ వ్యవస్థలో లేనే లేదు. నెక్స్ట్ అవకాశం మీకు సివిల్ కోర్టు ఉంది. మన దగ్గర కూడా చాలా మంది రైతు వచ్చిన ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఇది ఇబ్బంది, ఇది ఇష్యూస్ మన ముందు కూడా చెప్పారు. ఏమైనా ఇష్యూ, నా తాత ముత్తాత నుంచి వచ్చిన భూమి నాకు రావాలి, కానీ తాత ముత్తాత చనిపోయారు, వాళ్ళు ఏదో బిల్లు రాసి వెళ్ళలే, మన ముగ్గురు అన్న తమ్ముడు ఉన్నాను, నాకు నోటీస్ ఇవ్వకుండా నా అన్న పేరు మీద భూమి ఎక్కిన ఉన్నాయి. ఐడియా ఉందా లేదా?
కామన్ సమస్య ఇది. కానీ అప్పుడు మనం కూడా ఏం చేయలేకపోయాము. ఎందుకు చేయలేకపోయాము అంటే నోటీస్ వ్యవస్థ లేదు. మీరు ముగ్గురు ఉన్నారు అంటే నోటీస్ ఖచ్చితంగా ఇవ్వాలి, అలాంటి కూడా వ్యవస్థ లేదు. ఒకవేళ ఎక్కింది అంటే మళ్ళీ మన తరఫు నుంచి మళ్ళీ రివిజన్ అవకాశం కూడా లేదు. మనం మీ అందరికీ అంటే మన అంటే అందరూ రెవెన్యూ సిబ్బంది, మీ అందరికీ ఏం సమాధానం ఇచ్చాము అప్పుడు? మీ మీ తకాదా సివిల్ కోర్టులో వెళ్ళి చేయండి, కోర్టు నుంచి నాకు ఆర్డర్ ఇస్తే నేను ఎక్కుతాను కదా. ఎస్. కానీ ఇప్పుడు ఇది ఎవరిని సమస్య ఉన్నాయి ఫీల్డ్ లెవెల్లో, ప్రతి గ్రామ పంచాయతీలో ఉంది, ప్రతి మండల్లో ఉంది. ఇది గమనించి ఇది కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు దీని సమస్య పరిష్కారం చేయాలి, మంచిగా మనసుతోటి చేయాలి. కాబట్టి వాళ్ళు ఒక మంచిగా డిసిజన్ తీసుకోవడం జరిగింది. ఏమని? వాళ్ళు ఒక పెద్ద కమిటీ ఏర్పాటు చేశారు స్టేట్ లెవెల్లో. ఆ కమిటీలో రైతు ఉన్నారు, ఆ కమిటీలో రెవెన్యూ స్థాయి అధికారులు కూడా ఉన్నారు, ఆ కమిటీలో లాయర్స్ ఉన్నారు, సివిల్ యాక్టివిస్ట్ ఉన్నారు, మంచిగా ఆర్గనైజేషన్ వాళ్ళు ఉన్నారు, చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరితోటి ఒక కమిటీ ఏర్పాటు చేసి వేరే రాజ్యంలో వేరే రాష్ట్రంలో భూమి అందరి దగ్గర ఉంటుంది, అన్ని రాష్ట్రంలో ఉంటుంది, సమస్య అన్ని ప్లేస్లో ఉంటుంది. సో వేరే రాష్ట్రంలో ఎంత ఇష్యూ ఎందుకు లేదు, మన దగ్గర ఎందుకు ఇంత ఇష్యూ వచ్చింది, ఎందుకు మన దగ్గర రైతు ఎంత సఫర్ అవుతున్నారు, మన దగ్గర ఏం లోపు ఉంది, ఒక కమిటీ ఏర్పాటు చేసి దాదాపు పది పదిహేను రాష్ట్రం యాక్ట్ చదవడం జరిగింది. అది చదివిన తర్వాత మల్టిపుల్ డిస్కషన్, ఘనంగా మీటింగ్ తీసుకొని అందరితో మాట్లాడి తర్వాత ఒక యాక్ట్ మన ఉన్న ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకురావడం జరిగింది. కానీ ఒక యాక్ట్ ఉంటేనే మనం చేయగలుగుతామా? చేయలేము. యాక్ట్తో పాటు రూల్స్ ఉండాలి. రూల్స్ అంటే ఏంటి, ఇది ఎట్లా చేయాలి, దీనికి ఒక ప్రాసెస్. ఉన్న ప్రభుత్వం రూల్స్ కూడా తొందరగా తీసుకురావడం జరిగింది. అంటే ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనందరూ అర్థం చేసుకోవాలి, యాక్ట్ అండ్ రూల్స్ ఒక పెద్ద ప్రాసెస్.